నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సర్దార్ వల్లభాయ్ పటేల్ మహోన్నతుడిని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో శుక్రవారం సర్దార్ నూట యాభై యూనిట్ మార్చి ర్యాలీలో మంత్రి పాల్గొన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతి సందర్భంగా జాతీయ సమైక్య దినోత్సవంలో భాగంగా కలెక్టర్ కార్యాలయం నుండి ప్రభుత్వ మహిళా కళాశాల వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దేశ చరిత్రలో సర్దార్ వల్లభాయ్ పటేల్ పేరు స్వర్ణాక్షరాలతో లిఖించవచ్చని అన్నారు. వల్లభాయ్ పటేల్ ను ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా కీర్తించడం జరిగిందని చెప్పారు. స్వాతంత్రం అనంతరం దేశ ఐక్యతను సాధించిన మహానేతగా ఆయనను చరిత్రలో ప్రత్యేక స్థానం ఉందన్నారు. ఐదు వందల అరవై రెండు దేశీయ సంస్థానాలను భారత రాజ్యాంగంలో విలీనం చేయించడంలో ఆయన అద్భుత కృషి మరవలేనిదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు Mohammed Nazeer, Galla Madhavi, collector A Tamim Ansariya, mayor Kovelamudi Ravindra, commissioner Puli Srinivasulu, joint collector Ashutosh Srivastava, జిల్లా రెవెన్యూ అధికారి ఎన్ఎస్కే కాజావలి తదితరులు పాల్గొన్నారు.
స్వాతంత్ర భారతదేశం మొట్టమొదటి ఉప ప్రధాని, హోంశాఖ మాత్యులు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ దేశం ఐక్యంగా స్వాతంత్రానంతరం ఈ దేశం సమగ్రంగా ఐక్యంగా ఉండేలాగా చేసిన ఆధునిక భారత రాజ నిర్మాత. అదేవిధంగా విభిన్న భాషలు, విభిన్న మతాలు, విభిన్న కులాలు ఉంటున్న భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వాన్ని తీసుకొచ్చిన సాంస్కృతిక వారధి. స్వాతంత్రానంతరం బ్రిటిష్ వారు ఈ దేశంలో ఐదు వందల అరవై ఐదు సంస్థానాలుంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ దేశం ఐక్యంగా ఉండలేదు.
చిన్నాభిన్నమవుతుంది, చీలికలు పేలికలు అవుతుందని భావించి స్వాతంత్రం ఇచ్చి వెళ్తే దేశ సమగ్రత, సార్వభౌమాధికారం, ఐక్యత పట్ల సమగ్ర అవగాహన, దూరదృష్టి కలిగిన సమర్థ నాయకుడైన సర్దార్ వల్లభాయ్ పటేల్ ఐదు వందల అరవై ఐదు సంస్థానాల్లో భారతదేశంలో విలీనం చేసి ఇవాళ భారత్ ఒక్కటిగా ఉండడానికి కారణభూతులయ్యారు. నయానో భయానో సామదాన వేద దండోపాయాలను ఉపయోగించి ఐదు వందల నలభై అరవై అరవై రెండు సంస్థానాలను విలీనం చేస్తే జామ్నగర్ లాంటి సంస్థానం భారతదేశంలో విలీనం కాకుండా ఆనాడు పాకిస్తాన్లో విలీనం కావాలని ప్రయత్నం చేస్తే వారికి నచ్చజెప్పి ప్రేమతో ఆత్మీయంగా ఈ దేశంలో ఒక భాగమయ్యేలాగా చేశారు. హైదరాబాద్ సంస్థానం అప్పటి నిజాం అలీఖాన్, ఉస్మాన్ మీర్ అలీఖాన్ ఆ సంస్థానాన్ని పాకిస్తాన్లో కలుపుతానని, దేశంలో గడప గడపడానికి కాస్త గడువు కావాలని అదే సమయంలో పాకిస్తాన్తో కూడా మంతనాలు జరుపుతుంటే దాన్ని గుర్తించిన సర్దార్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆనాడు ఆపరేషన్ పోలో చేపట్టి భారతదేశంలో సంస్థానాన్ని విలీనం చేయడానికి సుముఖత వెలుబుచ్చిన నేపథ్యంలో.
గుంటూరులో విభజించు పాలించు అనే విధంగా అధికారుల ధోరణి ఉందని పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. నియోజకవర్గంలో ఉన్న ప్రజాప్రతినిధుల మధ్య అంతర్గత విభేదాలు వచ్చే విధంగా అధికారులు రాజకీయం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పశ్చిమ నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే మాధవి శుక్రవారం మీడియాతో మాట్లాడారు. తుఫాను బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీ విషయంలో ప్రోటోకాల్ పాటించలేదని చెప్పారు. అంకమ్మనగర్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి కనీస సమాచారం ఇవ్వకపోవడం ఏంటని మండిపడ్డారు. మేయర్, కమిషనర్ ఒకవైపు కార్యక్రమం చేసి తనకు కనీసం సమాచారం కూడా ఇవ్వలేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. మేయర్, కమిషనర్ నిర్వహించిన కార్యక్రమంలో బ్యానర్లు స్థానిక ఎమ్మెల్యే గాని ఎంపీ గాని ఫోటోలు లేవని ధ్వజమెత్తారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక ప్రధానమైన అంశాన్ని మీ ముందుకు తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిన్నటి రోజున మనకి ఒక రెండు మూడు రోజుల నుంచి సైక్లోన్ ప్రభావిత ప్రాంతాల నుంచి ఇబ్బందికరంగా ఉన్న వాళ్ళందరికీ, రీహాబిలిటేషన్ సెంటర్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వ దిశానిర్దేశం మేరకు అత్యవసర సరుకులన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో గుంటూరు పశ్చిమలో కూడా ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేసి అక్కడ మా ద్వారా పంపిణీ కార్యక్రమాలు చేపట్టారు. అదేవిధంగా ఇతర నియోజకవర్గాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే ఈ కార్యక్రమాల్లో ప్రధానంగా మేము గమనించింది ఏంటంటే, ఇది ఈస్ట్లో జరిగిన ప్రజా పంపిణీ నిన్న.
ఇదేమో వెస్ట్లో జరిగిన ప్రజా పంపిణీ. ఇక్కడ నేను మీ ముందుకు తీసుకొస్తున్న అంశం ఏంటంటే, అధికారులు ఎందుకు విభజించు పాలించు అనే కార్యక్రమాన్ని చేపడుతున్నారు అన్నదాన్ని అన్నది ఈరోజు నా ప్రశ్న. ఈరోజు నియోజకవర్గంలో రెండు విడివిడిగా కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఏముంది? ఒక పక్కన మేయర్ గారు, కమిషనర్ గారు వెళ్ళారు, ప్రజా పంపిణీలో వాళ్ళు భాగస్వాములు అయ్యారు. ఇటు ప్రజాప్రతినిధిగా మాకే ఒక్క ఇన్ఫర్మేషన్ లేదు. అదేవిధంగా మాకు ఒక డైరెక్షన్ ఇచ్చారు, మాకు ఒక ఒక కేంద్రం దగ్గర ఈ ప్రజా పంపిణీ చేయాలి అని అడిగారు. మేము అక్కడికి వెళ్ళాము. అక్కడ నేనున్నాను కానీ కమిషనర్ గారు కానీ మేయర్ గారు కానీ రాలేదు. బ్యానర్లు తీసుకుంటే వెనకాల బ్యానర్లు కట్టారు. ఈరోజు ప్రజాప్రతినిధులు బ్యానర్లో ఉన్న ప్రోటోకాల్నే చూసుకోవాలా, లేకపోతే వస్తున్న అధికారులను చూసుకోవాలా, లేదంటే దీన్ని ఏ విధంగా డిజైన్ చేస్తున్నారు అన్నది ప్లాను మేమే చూసుకోవాలా అన్నది ఇక్కడ పెద్ద క్వశ్చన్ అయిపోతుంది. మరి ఆ రోజు మేమున్న నిన్నటి రోజునున్న హడావిడిలో అక్కడ ఎలా ఏర్పాట్లు జరిగాయి, ఏం ఏర్పాట్లు జరిగాయి, ఎవరికి ఇన్ఫర్మేషన్ అందింది, ఎవరికి ఇన్ఫర్మేషన్ తెలీదు అన్న సంగతి ప్రజాప్రతినిధులుగా మాకు ఐడియా ఉండదు. కానీ కార్యక్రమం అయిపోయిన తర్వాత మాత్రం సామాజిక మాధ్యమాల్లో అనేక రకాలైన పోస్టులు, అనేక రకాలైన ఫోటోలు మనకి తిరుగుతూ ఉన్నాయి. వాటిలో భాగంగానే ఈరోజు ఇవి నేను చూసినప్పుడు చాలా చాలా ఇబ్బందిగా, చాలా బాధగా అనిపించింది నాకు. ఇలా రెండు సార్లు విడివిడిగా ఏర్పాటు చేయడానికి కారణం ఏంటి? అదేవిధంగా బ్యానర్లో మేయర్ గారు పంపిణీ చేస్తున్న బ్యానర్లో ఎంపీ గారు కానీ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ లేరు. అదేవిధంగా నేను పంపిణీ చేస్తున్న బ్యానర్లో మోడీ గారు కానీ, నగర మేయర్ గారు కానీ, లేదంటే అక్కడ ఉన్న లోకల్ లీడర్లు కానీ ఎక్కడ కూడా మనకి ఆ ఫోటోలు కనిపించట్లేదు. అంటే ఏ మెసేజ్ మనకి ఈ అధికారులు అందరూ ఇవ్వాలి అని ఇవ్వదలుచుకున్నారో నాకు ఈరోజు వారి దగ్గర నుంచి నేను ఒక సమాధానాన్ని కోరుకుంటున్నాను. ఇదే కాదు, ఇలాగా కొన్ని సందర్భాల్లో ఇలాంటి సంఘటనలే చోటు చేసుకుంటున్నాయి. అధికారులు కనీస ప్రోటోకాల్ కూడా తెలియకుండానే వాళ్ళు వాడి యొక్క విధుల్ని నిర్వర్తిస్తున్నారా అన్నది ఈరోజు ఒక ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితి. ఒకానొక కార్యక్రమంలో మెప్మా డిపార్ట్మెంట్ మొత్తం కూడా ఏకంగా చంద్రబాబు నాయుడు గారి ఫోటోనే లేకుండా కార్యక్రమాన్ని చేపట్టిన విధానం చూసాము. అదేవిధంగా ఒక్కొక్క కార్యక్రమంలో నరేంద్ర
జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో ఏక్తా దివాస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా పోలీసులు సమైక్యత ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో పోలీస్ అధికారులు, సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పోలీస్ పరేడ్ గ్రౌండ్స్ నుంచి నగరపాలెం వరకు ప్రదర్శన సాగింది. ఈ ర్యాలీని ఎస్పీ వకుల్ జిందాల్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అదేవిధంగా సమైక్యత ప్రతిజ్ఞ చేయించారు. దేశ సమైక్యత కోసం సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన సేవలను మరువలేనివని ఈ సందర్భంగా ఎస్పీ తెలిపారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ కృషిని స్మరిస్తూ ఆయన బాటలో నడుస్తూ పోలీస్ శాఖ సమిష్టిగా ప్రజలకు రక్షణ కల్పిస్తుందని స్పష్టం చేశారు.
యొక్క ఐక్యత, సమగ్రత మరియు భద్రతను కాపాడడానికి నన్ను నేను అంకితం చేసుకుంటానని మరియు నాతోటి చేయడానికి కృషి చేస్తానని దృఢ ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఉక్కు మనిషి దూరదృష్టి చర్యల వల్ల.
అందరికీ నమస్కారం. సో ఈరోజు thirty first October national unity డేగా మనం ప్రతి సంవత్సరం సెలబ్రేట్ చేస్తుంటాము. సర్దార్ వల్లభాయ్ పటేల్ పుట్టినరోజు మనం నేషనల్ యూనిటీ డేగా సెలబ్రేట్ చేస్తాము. సో మన దేశం ఐక్యత కోసము మనం అన్ని రకాల చర్యలు తీసుకుంటాము, మనం అన్ని ఎఫర్ట్స్ పెడతాము. ఏ పని కూడా దేశం ఐక్యతానికి ఐక్యతకి దెబ్బతీసే విధంగా ఎక్కడా కూడా చేయము అని ప్రతిజ్ఞ కూడా చేయడం జరిగింది. సో గుంటూరు టౌన్లో ఈరోజు పోలీస్ ద్వారా రన్ ఫర్ యూనిటీ అనేది కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సో దీంట్లో పోలీస్ సిబ్బందితో పాటు జనం కూడా దాంట్లో పాల్గొంటున్నారు. మన దేశం ఐక్యతని స్మరిస్తూ మనం దేశం ఐక్యత కోసం కృషి చేస్తామని ఈరోజు ప్రతిజ్ఞ చేయడం జరిగింది. Thank you.
Guntur east పరిధిలోని పూల మార్కెట్ ను వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా పరిశీలించారు. మార్కెట్లో అక్రమ నిర్మాణాలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నూరి ఫాతిమా మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్యే నజీర్ ఆగడాలు రోజు రోజుకి మితిమీరుతున్నాయి. టీడీపీ కార్యకర్తలు పూల మార్కెట్లో షాపు గోడలు పగలగొట్టి అక్రమ నిర్మాణాలు చేసుకుంటున్నారు. ఎవరి స్వార్థం కొద్దీ వారు అక్రమ నిర్మాణాలు చేసుకుంటే అధికారులు ఎందుకని ఆమె ప్రశ్నించారు. పూల మార్కెట్ తెలుగుదేశం పార్టీ సొత్తు కాదు. తక్షణమే జిల్లా కలెక్టర్ స్పందించి పూల మార్కెట్ అక్రమ నిర్మాణాలను ఆపాలని డిమాండ్ చేశారు.
అయిపోయి
Prathipadu నియోజకవర్గంలో తుఫాను కారణంగా ఏర్పడిన నష్టం పరిహారం పంపిణీపై గుంటూరులో సమీక్షా సమావేశం జరిగింది. జెడ్పీ హాల్లో నిర్వహించిన సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పాల్గొని సంబంధిత శాఖల అధికారులతో సమీక్ష జరిపారు. మానవతా దృక్పథంతో నష్టం అంచనా వేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామాంజనేయులు మీడియాతో మాట్లాడారు. రోడ్డు, భవనాలు, పంచాయతీరాజ్, వ్యవసాయ ఉద్యానవనం శాఖలతో సమీక్ష జరిపాం. అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో గ్రామాల్లో పర్యటించాలి. నివేదికలు తక్షణమే అందజేయాలని ఆదేశించాం. ఇరవై వేల ఎకరాల పంట నష్టం వాటిల్లింది. కోటి రూపాయల నిధులతో రహదారులను అభివృద్ధి చేస్తాం. తుఫాను నష్టం అంచనాలో లోపం లేకుండా చూస్తామని ఎమ్మెల్యే రామాంజనేయులు స్పష్టం చేశారు.
అది బోర్డు సార్, బోర్డుకి సంబంధించింది సార్ అది టొబాకో.
రాయండి, రాసిన తర్వాత నేను అక్కడ బోర్డుతో మాట్లాడతా.
అలాగే సిటీస్ కూడా రిపోర్ట్ ఇచ్చామండి. నూట నలభై ఐదు హెక్టార్లు రాజుపాలెము.
మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ మొంథా తుఫాన్ని సమర్థవంతంగా ఎదుర్కోగలిగాం. ప్రాణ నష్టం లేకుండా, మరి ముఖ్యంగా ఈ మొంథా తుఫాన్లో అఫెక్ట్ అయినటువంటి కుటుంబాలని అన్ని విధాలుగా కూడా ఆదుకోవడం జరిగింది. ఇప్పుడు జరిగినటువంటి నష్టం దాదాపుగా ఎనిమిది డిపార్ట్మెంట్లకు సంబంధించి ఏ మేరకు నష్టం జరిగింది అన్నటువంటి విషయం మీద అధికారులతో పాటు ప్రజాప్రతినిధులను కూడా ఒకే వేదిక మీద సమన్వయం చేస్తూ ఈరోజు మీటింగు జిల్లా పరిషత్ హాల్లో జరుపుతున్నాము. ఇప్పటి వరకు మనకు ఆర్అండ్బి డిపార్ట్మెంట్కి సంబంధించి, పిఆర్కి సంబంధించి, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించి, ఆర్డబ్ల్యూఎస్కి సంబంధించి, అగ్రికల్చరు, హార్టికల్చరు, డ్రైనేజ్కి సంబంధించిన డిపార్ట్మెంట్ల నుంచి నివేదికలు మన ప్రజాప్రతినిధులు కూడా సమర్పించడం జరిగింది. వారి యొక్క అభిప్రాయాలు కూడా తీసుకొని సమన్వయంతో మా ఊర్లో వదిలేశారని, మా ప్రాంతం చూడలేదన్నటువంటి ఆలోచన రాకుండా ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో నష్టపోయిన ఏ రైతును కూడా వదులుకోవడానికి లేదు, అందరినీ కవర్ చేయాలి, అదేవిధంగా జరిగినటువంటి నష్టాన్ని పూర్తి స్థాయిలో విశ్లేషణ చేయాలి అన్నటువంటి ఆలోచన మేరకు ఈరోజు ప్రజాప్రతినిధులతో పాటు అధికారులను కూడా సమన్వయపరిచి ప్రతి గ్రామం నుంచి కూడా నివేదికల్ని సమన్వయం చేసుకుంటున్నాము, కొరిలేషన్ చేస్తున్నాము. సో ఎక్కడైనా ఇద్దరి మధ్య అభిప్రాయ భేదం ఉంటే వాటిని మళ్ళా ఒకసారి ఫీల్డ్ మీదకి వెళ్ళి ఒకసారి వెరిఫై చేసి పూర్తి స్థాయి నివేదికను.
మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లి మండలం కుంచనపల్లిలోని శ్రీ గంగా శ్రీ అన్నపూర్ణదేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివార్ల ఆలయ పునర్నిర్మాణం శంకుస్థాపన మహోత్సవానికి ముఖ్య అతిథులుగా విద్యా, IT శాఖల మంత్రి Nara Lokesh, A P M S I D C chairman Janasena party Mangalagiri నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు మరియు ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు. ముందుగా ఆలయ ప్రాంగణానికి చేరుకున్న మంత్రి నారా లోకేష్ కి మరియు నాయకులకు గ్రామస్తులు, ఆలయ పునర్నిర్మాణ అభివృద్ధి కమిటీ సభ్యులు బాణాసంచా కాల్చి ఘనస్వాగతం పలికారు. వేద మంత్రోచ్చారాల మధ్య ఆలయ పునర్నిర్మాణం అభివృద్ధి కమిటీ సభ్యులతో కలిసి శ్రీ గంగా శ్రీ అన్నపూర్ణాదేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర వార్ల ఆలయ పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేశారు.
నిదానం. చూడండి. అమ్మా, కడప ఏమైంది? ఎవరు కాపీ ఎవరు? ఏమైంది? ఎవరు మంది? ఎక్కడి నుంచి వచ్చినారా? ఇదమ్మా ఫోన్ నంబరు. నేను ఇప్పుడు ఫోన్ చేస్తాను, కంగారు పడకు. ఓకేనమ్మా, ఫోన్ చేస్తానమ్మా. ఒక గంట గంట సమయాన్ని ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తాను, ఓకేనా? ఉంటానమ్మా.
ఎపిక్ భవనం వద్దకు చిన్న పారిశ్రామికవేత్తల నిరసన తెలియజేయడానికి ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తల జేఏసీ నేతలు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తల జేఏసీ నేతల అధ్యక్షుడు ఈదర రాజశేఖర్ మీడియాతో మాట్లాడుతూ AP ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తల జేఏసీ తరపున ఈ రోజు ఎపిక్ భవనం వద్దకు నిరసన తెలియజేయడానికి వచ్చాం. గత నాలుగు సంవత్సరాలుగా ప్రభుత్వం తరపు రావాల్సిన ప్రోత్సాహక సబ్సిడీ విడుదల చేయకపోవడం వలన కొన్ని వేల మంది ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు రోడ్డును ఎక్కాల్సి వచ్చింది. ప్రభుత్వం నుండి వచ్చే సబ్సిడీలు మాకు ప్రోత్సాహంగా నిలదొక్కునేలా ఉండాలి, కానీ ఆర్థికంగా కుదేలే రోడ్డును పడేలా ఉండకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు.
బకాయిలు ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు పెండింగ్ బకాయిలు. ఎస్సీ ఎస్టీ పారిశ్రామిక We want we want we want S C ఎస్టీలకు సబ్సిడీ హండ్రెడ్ పర్సెంట్ వెంటనే. ఎస్సీ ఎస్టీలకు సబ్సిడీ హండ్రెడ్ పర్సెంట్ వెంటనే. చేతులకి పెండింగ్ బకాయిలు ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీలకు పారిశ్రామికవేత్తలకు పెండింగ్ బకాయిలు. ఎస్సీ ఎస్టీలకు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ వెంటనే, సబ్సిడీ వెంటనే.
రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలందరూ కూడా ఏపీఎస్ఎస్సి మంగళగిరి ఆఫీస్కి రావడం జరిగింది. మా యొక్క డిమాండ్ అండ్ వినతి ఏంటంటే, గత నాలుగు సంవత్సరాలుగా ఏదైతే పరిశ్రమలు స్థాపించి లేకపోతే యూనిట్లు స్థాపించి లేదా ట్రాన్స్పోర్ట్ రంగంలో బస్సులు ప్రారంభించి మరి వివిధ మన కార్యక్రమాలు తీసుకొని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద అదేవిధంగా అనేక మందికి ఉపాధి కల్పిస్తూ మరి ఈరోజు పరిశ్రమలు స్థాపించి ముందుకు వచ్చినటువంటి మా అందరికి కూడా అత్యంత దయనీయమైన పరిస్థితి తీసుకొచ్చిన ప్రభుత్వాలను మేము ముందు పెడతా ఉన్నాం. మరి గత ప్రభుత్వం అయితే చాలా మోసం చేసి మాకు రావాల్సిన సబ్సిడీ ఇన్ టైంలో ఇవ్వకుండా వెళ్ళిపోయింది. మరి ఈ ప్రభుత్వం అయినా సరే మా ప్రభుత్వం అని మేము అందరూ ఫీల్ అవుతూ ఉండగా మరి ఈ ప్రభుత్వం ఎందుకు మరి స్పందించి మరి వన్ ఇయర్ అయినా మాకు న్యాయం జరుగు చేయలేదు, అర్థం కావటం లేదు. వాస్తవం చెప్పాలంటే మాకు ప్రత్యేకంగా ఎంఎస్ఎంఈ కింద అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైనర్స్ కింద దాదాపు పదిహేను వందల కోట్లు రిలీజ్ చేస్తామని మే పదిహేనున రిలీజ్ చేస్తున్నామని ప్రెస్లో కూడా చెప్పడం జరిగింది. అది మీ అందరికీ కూడా తెలుసు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు మాకు ఏ రూపాయి కూడా న్యాయం చేయకుండా ఇటీవల కాలంలో కొద్ది అమౌంట్ని లార్జ్ అండ్ మెగా యూనిట్స్ కూడా అంటే ఎంఎస్ఎంఈకే కాకుండా భారీ పరిశ్రమలు కూడా కలుపుకొని మొత్తం పదిహేను వందల కోట్లు రిలీజ్ చేసింది ప్రభుత్వం. సరే, దానిలో మాకు ఎంఎస్ఎంఈకి న్యాయం జరిగిద్దని అనుకుంటే ఎంఎస్ఎంఈలో అదిలో మేమున్నది కూడా ఏడు వేల నుంచి ఎనిమిది వేల మంది కుటుంబాలు, అంటే ఇక్కడ అర్థం చేసుకోండి, ఏడు వేల నుంచి ఎనిమిది వేల కుటుంబాలు ఉంటే కనీసం ఏడు వేల ఎనిమిది
యాక్చువల్గా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలు, ప్రభుత్వం ఇచ్చినటువంటి పాలసీలను నమ్మి మేము ఒక ఎంటర్ప్రెనర్గా ముందుకు వచ్చాము. అనేక ప్రకటనలు చేసింది ప్రభుత్వం ఎంఎస్ఎంఈలకి పెద్దపీట వేస్తామని చెప్పి. సో ఎక్కడెక్కడి నుంచో వచ్చేటువంటి ఎంటర్ప్రెనర్స్ కూడా వాళ్ళు పెద్దపీట వేశారు, అది మంచిదే. అయితే అది నమ్ముకొని మేము వచ్చాము. వచ్చిన తర్వాత మాకు జరిగింది ఏంటంటే, వీళ్ళు ఇస్తా ఉన్నటువంటి సబ్సిడీ ప్రతి సంవత్సరం మనకు విడుదల చేయకపోగా గత నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్ పెట్టడం వల్ల మాకున్నటువంటి పరిస్థితులన్నీ నిర్వీర్యమైపోయినాయి. మేము దీన్ని నమ్ముకొని మేము చాలా మందికి ఉపాధి కల్పించాం. మా మీద డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చాలా మంది డిపెండెంట్స్ ఉన్నారు. మా ఫ్యామిలీ మెంబర్సే కాకుండా అదర్ మెంబర్స్, డ్రైవర్ కానివ్వండి, వాచ్మెన్ కానివ్వండి, ఇండస్ట్రీలో పనిచేసే ప్రతి ఒక్కరు, ఫిట్టర్లు, వెల్డర్లు, వీళ్ళందరూ మా మీద డిపెండ్ అయ్యి ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు మాతో పాటు వాళ్ళు కూడా వీధిని ఎక్కారు. కాబట్టి మేము మీ ద్వారా మా ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, మేము ఆ ప్రభుత్వంలో మేము మోసపోయాం, ఈ ప్రభుత్వం మాకు న్యాయం చేసింది, ఇది విజన్ ఉన్న ప్రభుత్వం, ఇంటికి ఒక పారిశ్రామిక చేస్తామని చెప్పి చెప్పినటువంటి ప్రభుత్వం మరి ఉన్న పారిశ్రామికలనే మరి రోడ్డు దారి పెట్టిస్తే ఇప్పుడు రానున్న వాళ్ళు ఏ విధంగా మళ్ళీ ముందుకు వస్తారు చెప్పండి. దయచేసి మాకున్నటువంటి పరిస్థితులు అర్థం చేసుకొని.
వెస్ట్ గోదావరి డిస్టిక్ నుంచి వచ్చాను. మేము హయ్యర్ బస్సులని కొనున్నామండి. స్త్రీ శక్తి పథకానికి గవర్నమెంట్కి ఇప్పటికీ సర్వీస్ చేస్తున్నాము. కానీ లోన్లు తీసుకొని ఎంతో ఇబ్బందులతో నడిపిస్తున్న వైనంలో సబ్సిడీస్ పడతాయని ఎంతగానో ఎదురు చూసామండి. కానీ మా ఎదురు చూపుల్లో ఇరవై పర్సెంట్, పదిహేను పర్సెంట్, నలభై పర్సెంట్ వేసి దేనికి పనికి రాకుండా అయిపోయిందండి. హండ్రెడ్ పర్సెంట్ ఇస్తేనే మేము బస్సెస్ మూవ్ చేయగలమండి. రిపేర్స్ ఎక్కువ వచ్చేసి ఈ
దుగ్గిరాల మండలంలో మోందా తుఫాన్ బాధితులకు శుక్రవారం నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. మండలంలోని పదహారు గ్రామాల్లో పదిహేను పునరావాస కేంద్రాల్లో నివాసం కల్పించిన ఆరు వందల పదిహేడు మంది తుఫాన్ బాధితులకు మండల అధికారులు, కూటమి నాయకులు సరుకులను అందించారు. దుగ్గిరాల, ఈమని, చిలువూరు గ్రామాల్లోని బాధితులకు బియ్యం, కందిపప్పు, పంచదార, మంచి నూనె, పెద్ద ఉల్లిపాయలు, బంగాళదుంపలు, నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు.
బియ్యం, కందిపప్పు, పంచదార, పామాయిల్ ప్యాకెట్. బాబా బియ్యం కూడా ఉంది. మీ పిల్లలు ఎవరైనా ఉంటే తీసుకెళ్ళి.
తుఫాన్ వల్ల నష్టపోయిన పేద ప్రజలకి నిత్యావసర సరుకులు ఎంఆర్ఓ గారు కూటమి ప్రభుత్వ నాయకులతో కలిసి ఈ రోజు పంపిణీ చేయడం జరిగింది. ఈ ఎంపీడీఓ గారితో కలిసి పంపిణీ చేయడం జరిగింది. ఇరవై ఐదు కేజీల బియ్యం, పంచదార, కందిపప్పు, నూనె, బంగాళదుంపలు, ఉల్లిపాయలు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేశాము. మన ఆంధ్ర రాష్ట్రంలో ఎలాంటి ప్రాణహాని, ఆస్తి నష్టం జరగకుండా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ముందుండి వాళ్ళని ఏం జరగ.
నాలుగైదు జిల్లాల వ్యాప్తంగా ఈ తుఫాను ప్రభావితం ఉందని మన ప్రభుత్వం వారు ఎప్పటికప్పుడు ప్రజలలో అవేర్నెస్ కార్యక్రమాలు కల్పిస్తూ ప్రజల్ని పునరావాస కేంద్రాలకి తరలించే పాత్రలో మన ఎంపీడీఓ ఆఫీస్ నుంచి మన ఎంపీడీఓ గారు కానీ, మన రెవెన్యూ ఆఫీస్ నుంచి మన ఎంఆర్ఓ మేడం కానీ, పంచాయతీ సెక్రటరీ దగ్గర నుంచి పంచాయతీ సచివాలయంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మీ అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పునరావాస కేంద్రాల్లో భోజన ఏర్పాట్లు కానీ, టిఫిన్ ఏర్పాట్లు కానీ అన్నీ కూడా రీహాబిలిటేషన్ సెంటర్లో ఉంచి మిమ్మల్ని ఆస్తి నష్టము, ప్రభుత్వం వైపు నుంచి ప్రాణ నష్టము జరగకుండా మాకు క్లియర్గా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన నియోజకవర్గ ఎమ్మెల్యే నారా లోకేష్ గారు, మినిస్టర్ గారు అయితే రాత్రి పగలు కూడా అక్కడే ఉండి ఆర్టీజీఎస్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఎప్పుడు కూడా ప్రజాపక్షంగా ఉండే మా ప్రభుత్వానికి అండగా ఉంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దుగ్గిరాల గ్రామ ప్రజలకి, అధికారులకి, ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా అమ్మ రాత్రి నుంచి పొద్దున వరకు కూడా ఎవరు కూడా ఇళ్ళకి వెళ్ళలేదు. ప్రతి సచివాలయంలో ప్రతి ఒక్కరు కూడా.
ఈరోజు దుగ్గిరాల మండలం ఈమని గ్రామంలో మనము నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది. పునరావాస కేంద్రంలో మొంథా తుఫాను ద్వారా బాధితులైన ప్రజలకు ఈరోజు మేము నిత్యావసర సరుకులు పంపిణీ చే చేస్తున్నాము.
మొంథా తుఫాన్ ద్వారా మన గ్రామంలో, ఈమని గ్రామంలో చాలామంది పునరావాసం కేంద్రంలో ఉన్నారు. వాళ్ళలో ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు, వాళ్ళకి మా సచివాలయ సిబ్బంది కానీ, పంచాయతీ సిబ్బంది కానీ, డాక్టర్స్ కానీ, ఏఎన్ఎంస్ కానీ అందరూ అందుబాటులో ఉండి చాలా సహాయం చేశారు. ఇలాంటి అవకాశాన్ని మాకు కల్పించినందుకు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన ఎమ్మెల్యే గారు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం.
లోకేష్ బాబు గారు ఈ నియోజకవర్గంలో మరి మా గ్రామంలో ప్రత్యేకించి దృష్టి సారించినందుకు లోకేష్ గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజు చూస్తే ఎంఆర్ఓ గారు కానివ్వండి, ఎండిఓ గారు కానివ్వండి, పార్టీ నాయకులు జనసేన కానీ, తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ అందరు నాయకులు కూడా మరి క్యాంప్ ఆఫీసు సందర్శిస్తూ మరి క్యాంపులో ఏం అందుతుంది అందట్లేదని కూడా ప్రత్యేకించి అందరూ కూడా తిరిగి చేసినందుకు మా ఏమన గ్రామం తరపు నుంచి కూడా ప్రత్యేకమైన మండల అధికారులు కానివ్వండి, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ రోజు ఈమని గ్రామంలో మెంతా తుఫాన్కి సంబంధించి సహాయక చర్యలో భాగంగా మేము గతంలో లాస్ట్ త్రీ డేస్ నుంచి కూడా మాకు పైనుంచి మా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కి మన సీఎం గారి దగ్గర నుంచి మినిస్టర్ గారి దగ్గర నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.